The whole Bible has got stories of God's people who missed their inheritance.
దేవుని ప్రజలైనటువంటి వారు వారి స్వాస్థ్యాన్ని పోగొట్టుకున్నటువంటి దైవజనుల యొక్క కథలన్నిటితో కూడా బైబిల్ అంతా నిండుంది.
And from the beginning of Scripture till the end of Scripture, we read of God being disappointed with His people.
లేఖనాల్లో, దైవ గ్రంథంలో ప్రారంభం నుండి చివరి వరకు కూడా చూసేది ఏమిటంటే, ఇటువంటి ప్రజల నిమిత్తమై దేవుడు ఎంతో అసంతృప్తికరంగా, నిరుత్సాహంగా ఉంటున్నాడు.
So I just want to show you a few of those examples.
వాటిలో కొన్ని ఉదాహరణలు మీకు చూపించగోరుతున్నాను.
Turn first of all to Genesis chapter 6.
మొట్టమొదటిగా ఆది కాండము 6వ అధ్యాయాన్ని చూడండి.
These are such amazing words that if it were not written in Scripture, I wouldn't believe it.
ఇవి ఎట్లాంటి ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు అంటే, అసలు లేఖనాల్లో కనుక ఇవి రాయబడి ఉండకపోతే నేను వీటిని నమ్మేవాడిని కాదు.
It says in Genesis 6 and verse 5
ఆది కాండము 6వ అధ్యాయం 5వ వచనంలో రాయబడింది,
that the Lord saw the wickedness of man was very great on the earth.
ఈ భూమి మీద నరుల యొక్క చెడుతనము చాలా గొప్పదిగా ఉన్నట్టు దేవుడు చూశాడు.
And we read there that was basically a lot of sexual sin and a lot of murder and hatred.
ప్రాథమికంగా ఇది చాలా లైంగిక పరమైనటువంటి పాపాలు, ఎన్నో నరహత్యలు, ఎన్నో ద్వేషాలు ఇక్కడ కనిపిస్తుంటున్నాయి.
These are the days of Noah.
నోవహు దినాల్లో జరిగిన సంగతులు.
Jesus said the last days will be like that.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు చివరి దినాల్లో ఇట్లా జరుగుతుందని.
And the second thing it says here in this verse is that every single intention in man's thoughts was only evil.
రెండవ సంగతి ఇక్కడ చెప్పబడింది ఏమిటంటే, మనుషుని హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము కేవలము చెడ్డదని యెహోవా చూచెను.
It is because the intention and the thought is evil that the action becomes evil.
ఎందుకంటే వారి తలంపుల్లో ఈ ఊహలో చెడుగుంది కనుక అది క్రియల్లో కూడా చెడుగే బయటకు వస్తుంది.
And now see these tragic words.
ఈ విషాదకరమైనటువంటి మాటలు చూడండి ఇప్పుడు 6వ వచనంలో.
Verse 6. Meditate on this.
దీని గురించి మీరు ధ్యానించండి.
The Lord was sorry that He made man on the earth and He grieved him. He was grieved in his heart.
తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నుండి తన హృదయములో నొచ్చుకొనెను.
God is almighty. He has existed eternally.
దేవుడు సర్వశక్తిమంతుడు, నిత్యత్వానికి ఉనికి పట్టు కలిగి ఉన్నటువంటి వాడు.
He knows the end from the beginning.
ప్రారంభం నుండి అంతమును ఎరిగినటువంటి వాడు.
He knew everything that man would do.
మనుషులు చేసే సమస్తం కూడా ఆయన ముందు నుంచి ఎరిగున్నాడు.
Before he created Adam, he knew Adam would fall.
ఆదామును సృజింపక ముందే దేవుడు ఎరుగున్నాడు ఈ ఆదాము పతనమైపోతాడని.
The death of Christ on Calvary was in the mind of God from all eternity.
కల్వరిలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణము ప్రారంభం నుండి నిత్యత్వానికి ముందు నుంచే దేవుడు ఎరిగినటువంటి వాడు, ఆయన మనసులో ఉంది.
Revelation 13 says the Lamb of God, Jesus Christ, was slain before the foundations of the earth.
ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో చెప్పబడింది, గొర్రెపిల్ల వధించబడటం అనేది ఈ భూమి పునాదులు వేయబడక మునిపే అది నిర్ణయించబడి ఉండింది.
Where?
ఎక్కడ?
In the mind of God.
దేవుని మనసులో అప్పటికి చెప్పబడింది.
Already killed. God the Father saw Calvary before he created anything.
తండ్రి అయినటువంటి దేవుడు అసలు దేన్ని సృష్టింపక మునిపే ఆయన కల్వరిని చూసినాడు.
It actually happened about 2,000 years ago.
అది 2000 సంవత్సరాల పూర్వం జరిగింది.
So God, who knows the whole future,
కనుక సమస్త భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు
why does it say he was sorry that he made man on the earth and he was grieved in his heart?
ఆయన ఎందుకు చెప్పాలి ఇక్కడ దేవుడు భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నుండి హృదయంలో నొచ్చుకున్నాడని?
Didn't he know that man would behave like this?
మనుషుడు ఇట్లా ప్రవర్తిస్తాడని దేవునికి తెలీదా?
Yes, he did.
అవును, ఆయన తెలుసు.
But it's like our children.
ఇది ఎలా ఉంటుందంటే మన పిల్లల మాదిరిగా ఉంటుంది.
You may have a very naughty, misbehaving child,
మీకు చాలా అల్లరి చేసే కొంటి పిల్లవాడు ఉండొచ్చు,
but still you want to have children.
అయినప్పటికీ మీరు పిల్లలు కావాలని కోరుకుంటున్నారు.
Even though they are naughty, misbehaving, you still hope that they will change.
వాళ్ళు సరిగా లేరు, చెడుగు చేస్తున్నారు, అల్లరి చేస్తున్నారు, కష్టం కలిగిస్తున్నారు, అయినా మీరు పిల్లలు కావాలంటున్నారు.
But God is writing here in human terms.
మరి దేవుడు ఇక్కడ మానవ మాతృలకు అర్థమయ్యే రీతిగా మాటల్లో రాశాడు.
I am sorry that I ever made man on this earth.
నేను మనుషుని భూమి మీద సృజించినందుకు నేను దుఃఖపడుతున్నాను, నేను హృదయంలో నొచ్చు,
And it grieves me in my heart when I see the way my creation is behaving.
నా సృష్టి ఈ రీతిగా ప్రవర్తిస్తున్న దాన్ని బట్టి చూస్తే నా హృదయంలో దుఃఖం కలుగుతుంది, బాధ కలుగుతుంది అంటున్నాడు.
We got to apply that to ourselves.
అది మనకు అన్వయించుకోవాలి ఆ మాటలు.
That was the old creation.
అది పాత సృష్టి.
Now we say in Christ we are a new creation.
మరి మనం చెప్తున్నాం ఇప్పుడు క్రీస్తు యేసునందు మనం నూతన సృష్టిగా ఉన్నామని.
Does the Lord have to say about you?
మరి ప్రభు దీని గురించి మీకు చెప్పవలసినటువంటి సంగతి ఇది.
The Lord is sorry that He ever brought you to being born again.
మరి ప్రభు మీరు తిరిగి జన్మించినటువంటి స్థితిలోకి తీసుకుని వచ్చినందుకు ఆయన దుఃఖపడుతున్నాడని చెప్తున్నాడా?
Because you have brought such disgrace to His name after you are born again by the way you live.
ఎందుకంటే నీవు తిరిగి జన్మించిన తర్వాత కూడా నీవు జీవించిన విధానాన్ని చూసినట్టయితే దేవునికి ఎంత గొప్ప అవమానాన్ని, అపకీర్తిని తీసుకొచ్చావు.
If you are not born again and you are not taking the name of Christ, you could not have disgraced His name.
అసలు నువ్వు తిరిగి జన్మించి ఉండకపోతే, యేసుక్రీస్తు ప్రభు వారి పేరు పెట్టబడక ఉండకపోతే ఇటువంటి అవమానాన్ని ప్రభు తీసుకొచ్చి ఉండే వ్యక్తివి కాకపోయి ఉండేవాడు.
Let me ask you a question.
కనుక ఒక ప్రశ్న అడుగుతాను.
Who are the people who disgraced the name of Jesus Christ in India?
భారతదేశంలో యేసుక్రీస్తు ప్రభు వారి నామానికి అపకీర్తి తెచ్చినటువంటి ప్రజలు ఎవరు?
Are it Is it the people of other religions?
వేరే మతాల్లో ఉన్నటువంటి వాళ్ళ కాదు.
No. They can never disgrace the name of Christ.
వాళ్ళు క్రీస్తు ప్రభువారి నామానికి అపకీర్తి తీసుకురాలేరు.
It is those who take the name of Christ who disgrace that name.
క్రీస్తు ప్రభువారి నామాన్ని భరించినటువంటి వాళ్ళే ఆయన నామానికి అవమానం, అపకీర్తి తెస్తున్నారు.
See, when my wife got married to me, she got my name.
ఇప్పుడు చూడండి, నా భార్య నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నా పేరు ఆవిడకి వచ్చింది.
She didn't have my name before that.
అంతకుముందు నా పేరు ఆవిడకి రాలేదు.
And she could not disgrace my name before that marriage.
కనుక ఆ పెళ్లికి ముందు నాకు ఏ విధమైన అపకీర్తి ఆమె తీసుకురాలేదు.
But after taking my name, if she behaves badly, then she can disgrace my name.
నా పేరు తనకు పెట్టబడిన తర్వాత గనక తను చెడుగా ప్రవర్తిస్తే తను నాకు అవమానం తెస్తుంది.
So, a person becomes a real born-again Christian when he spiritually marries Christ.
నిజంగా తిరిగి జన్మించినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారిని ఆత్మీయంగా వివాహం చేసుకుంటున్నాడు.
A person who has not given his life to Christ, is not married to Christ, is not really a Christian.
అసలు క్రీస్తు ప్రభు వారికి తన హృదయాన్ని ఇవ్వనటువంటి వ్యక్తి ఆయన వివాహం చేసుకోలేదు. ఆయన నిజమైన క్రైస్తవుడు కాదు కూడా.
A person who is born in a Christian family, in God's eyes, is not a Christian.
క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రాన దేవుని దృష్టిలో అతడు క్రైస్తవుడు కాడు.
Just like you make a decision in marriage, you got to make a decision to give your life to Christ.
వివాహం నిమిత్తం మీరు ఒక తీర్మానం చేసుకుంటారు కదా, అట్లానే యేసుక్రీస్తు ప్రభువాన్ని అంగీకరించడం కూడా ముందు మీరు ఒక తీర్మానం చేసుకోవాలి.
The world may put in your birth certificate Christian, but God doesn't do that.
ఒకవేళ లోకంలో మాత్రం మీ పుట్టిన సర్టిఫికెట్ లో అది క్రైస్తవుడు అని చెప్పొచ్చు, కానీ మీరు దేవుని దృష్టిలో క్రైస్తవులు car.
It's only when you decide, I want to marry Christ, that God calls you a Christian.
నేను క్రీస్తుని వివాహం చేసుకుంటాను అని మీరు తీర్మానం చేసుకున్నప్పుడు అప్పుడు మీరు క్రైస్తవులు అని దేవుడు అంటున్నాడు.
And most of you have done that.
మీరు అనేక మంది అది చేశారు.
And after that, if you don't behave in a Christ-like way, you bring dishonor to the name of Christ.
ఇది జరిగిన తర్వాత క్రీస్తును పోలినటువంటి విధానంలో మీరు ప్రవర్తించకపోతున్నట్టయితే క్రీస్తు ప్రభువారి నామానికి అపకీర్తి తెస్తున్నారు.
It's just like in marriage.
ఇది వివాహం మాదిరిగానే ఉంది.
See, I have certain standards in my life as a man, as a servant of God.
నేను దైవ సేవకునిగా నా యొక్క జీవితంలో కొన్ని జీవితపు అంతస్తులు ఉన్నాయి. నేను జీవించ
And if someone marries me, like my wife married me,
నా భార్యను వివాహం చేసుకున్నట్టే ఎవరిని వివాహం చేసుకున్నా, ఒకవేళ నాకున్నటువంటి అంతస్తు ప్రకారం నా భార్య జీవించట్లేదు అనుకోండి, కానీ నా పేరు మాత్రం పెట్టుకుంది, అప్పుడు నా నామానికి అపకీర్తి తెస్తుంది.
and then she doesn't live by those standards, but she's got my name, then she brings disgrace to my name. We got to understand how serious it is to take the name of Jesus Christ and to say, I'm a born-again Christian.
యేసుక్రీస్తు ప్రభువారి పేరు పెట్టుకుని నేను తిరిగి జన్మించినటువంటి క్రైస్తవుని అని చెప్పుకున్నప్పుడు దీన్ని ఎంత తీవ్రంగా పరిగణించాలో ఈ సంగతులు మనం గమనించాలి.